Hi guys, this is Lavanyalathas YouTube channel. Super star Krishna గారి అగ్నిపర్వతం మూవీ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ జనవరి లెవెన్త్న విడుదలైంది. సినిమాని వైజయంతి మూవీస్ పతాకంపై కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించాడు. ఈ మూవీలో కృష్ణ గారితో పాటు విజయశాంతి మరియు రాధ ప్రధాన పాత్రధారులు. ఈ సినిమాకు చక్రవర్తి సంగీతాన్ని అందించాడు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. అర్జున్ బాలనటుడిగా జమదగ్ని పాత్రలో నటించాడు. ఈ మూవీలో కృష్ణ దూకుడుగా చేసిన డైలాగు అగ్గిపెట్టె ఉందా నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో బాగా ట్రెండ్ సెట్టర్ అయింది. ఈ సినిమాలో ఇంకా నటించిన వారు జగ్గయ్య, రావు గోపాలరావు, ప్రభాకర్ రెడ్డి, అల్లు రామలింగయ్య, సత్యనారాయణ, నగేష్, నూతన్ ప్రసాద్, శారద, అన్నపూర్ణ, పూర్ణిమ మొదలగు వారు ప్రధానంగా నటించారు. కథ పరుచూరి బ్రదర్స్ అందించారు. అలాగే పాటలు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, జానకి, సుశీల. మూవీ అప్పట్లోనే హండ్రెడ్ డేస్ డైరెక్ట్ పన్నెండు సెంటర్స్లోను, అలాగే one twenty five days eight సెంటర్స్లోను, అలాగే టూ హండ్రెడ్ డేస్ టూ సెంటర్స్లోను, అలాగే సెకండ్ రన్లో కూడా రికార్డ్ కలెక్షన్స్ రాబట్టింది. ఈ సినిమా సూపర్ స్టార్ కృష్ణ చెప్పిన డైలాగులు అగ్ని జమదగ్ని శివుడు మూడో కన్ను తెరిచిన ఈ జమదగ్ని నోటి వెంట అదే మూడో అంకి వెలువడిన పుట్టేది అగ్ని మిగిలేది భస్మం వంటి డైలాగులు చాలా పాపులర్ అయ్యాయి అప్పట్లోనే. అలాగే వైజయంతి మూవీస్లో ఈ చిత్రానికి ప్రత్యేక స్థానం ఉంది. సూపర్ స్టార్ కృష్ణకి ఈ చిత్రం ఒక మైలురాయిగా నిలిచింది.